మీ అందరి యొక్క సహకారంతో, ముఖ్యంగా ఉద్యోగస్తుల యొక్క సహకారంతో ఈ రాష్ట్రంలో ఒక దుర్మార్గపు ప్రభుత్వాన్ని ఇంటికి సాగనంపినటువంటి చరిత్ర మీ అందరిది అనేటువంటి మాటను కూడా తెలియజేస్తున్నాను. దాంట్లో భాగంగా ఇవాళ నలభై సంవత్సరాల సుదీర్ఘ పరిపాలనా అనుభవంతో గ్రేట్ విజనరీ ఆఫ్ ఇండియాగా పేరు పొందినటువంటి chandrababu నాయుడు గారు ఒక పక్కన, అదేవిధంగా మరో పక్కన రాజకీయం అంటే రాజకీయ నాయకుల కోసం కాదు, సామాన్య ప్రజానీకం కోసమే రాజకీయ అధికారం ఉండాలనేటువంటి మాటతోటి పేదవాడి కంట కన్నీరు తుడవటమే ధ్యేయంగా రాజకీయాల్లోకి వచ్చి విజయం సాధిస్తున్నటువంటి కొణిదెల కొదమసింహం pawankalyan గారు ఒక పక్కన, వీరిద్దరికీ సహకరిస్తూ పైన ప్రపంచ దేశాల్లోనే పేరు పొందినటువంటి నరేంద్ర మోడీ గారు ఇంకొక పక్కన, ఈ ముగ్గురు కలిసి ఒక కూటమిగా ఏర్పడి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి దుర్మార్గపు ప్రభుత్వాన్ని ఇంటికి సాగనంపి ప్రజా ప్రభుత్వాన్ని, మనందరి ప్రభుత్వాన్ని తీసుకొచ్చినటువంటి సందర్భంలో మీరు చేస్తున్నటువంటి ఆత్మీయ అభినందన పురస్కారం మా అందరికీ కూడా మమ్మల్ని వెన్ను తట్టి ముందుకు వెళ్ళండి అని చెప్పడానికి ఉపయోగపడేటువంటి కార్యక్రమం అనేటువంటి మాటను మీకు మనవి చేస్తున్నాను.